కృష్ణుడు గనక, విష్ణు స్వరూపుడు గనక ఆయనకి అన్ని ధర్మములే, ఆయనే పరమాత్ముడు గనక. నేనైతే సామాన్య మానవుడి కింద లెక్క, ఆయనంటే సాక్షాత్ పరమాత్మ. పరమాత్మకి ఈ చరాచర జగత్తంతా సంతానమే కాబట్టి ఆయన చెయ్యడమే ఈ పని ధర్మం, నాకు అధర్మం అన్నాడు ఆయన. ఎంత గొప్ప వ్యక్తి అండి భీష్ముడంతటి వాడికి ఎవ్వరూ చెప్పకుండానే ఆయన కళ్ళు మూసుకుని అన్నీ ప్రపంచమంతా గ్రహించిన వాడు గనక, జ్ఞాని గనక, భావి ఎరిగిన వాడు గనక కిక్కురు మనకుండా వ్యాసుణ్ణి పిలు, వ్యాసుడి ద్వారా అంబికా అంబాలికలకి సంతానాన్ని ప్రసాదిస్తే అది ధర్మబద్ధ సంతానం అవుతుంది అన్నాడు. అప్పుడు గుర్తుకొచ్చింది ఆవిడికి, నిజమేనాయన ఎంత గొప్ప విషయం చెప్పావు అని వెంటనే ఒక్కసారి కృష్ణ రమ్మన్నది. వ్యాసుడికి కృష్ణుడని పేరని చెప్పానుగా, ఆయన నీలంగా ఉంటాడు, విష్ణు స్వరూపుడు. పిలవగానే టక్కున వచ్చేసాడు ఆయన. నీలగిరీంద్ర శృంగమున నిర్మలమైన సువర్ణవల్లరీ జాలము ఓని పెంగళ విశాల జటాచయమొప్పగా వచశ్రీ లలితుండు వచ్చి నిలిచల్ హరినీల వినీల విగ్రహారాళ్ల రుచుల్ వెలుంగగా పరాశరసూనుడు తల్లి ముందటల్. ఆ క్షణమే అమ్మ తలుచుకోగానే వస్తానని వరమిచ్చాడు గనక ఆవిడ రమ్మని పిలవగానే టక్కన ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఎలా ఉన్నాడు? కాటుక కొండ బంగారు శిఖరాలతో ప్రత్యక్షమైనట్టుగా ఉన్నది. అంటే ఏమిటి? ఆయన నల్లగా ఉన్నాడు, అంజన పర్వతంలాగా. ఆయన నెత్తి మీద ఎర్రని జటాజోటాలు ఉన్నాయి. మనలాగా నూనె రాయరు కదా వాళ్ళు, రంగులు వెయ్యరు కదా. అందువల్ల ఎప్పుడూ తపస్సు చేస్తూ అట్లగట్టిపోయి ఉండడం వల్ల ఆ జటాజోటములు పింగళ వర్ణంలో కొంచెం ఎరుపు, అప్పుడే పుట్టిన చిగుళ్ళ వలె ఉన్నాయి. చిగుళ్ళ వలె ఎర్రగా ఉన్నటువంటి జటాజోటాలేమో బంగారపు రంగులో ఉన్నాయి. ఆయనేమో నల్లని కాటుక కొండ, కాటుక కొండ మీద బంగారు శిఖరం వచ్చినట్టుందన్నమాట. ఇప్పుడు నల్లని రాయి మీద బంగారపు శిఖరం పెట్టినట్టుంది. అటువంటి మహాత్ముడు వేదవ్యాసుడు, వాక్కు అనేటటువంటి లక్ష్మీదేవికి నిలయం ఆయన. ఆయన దగ్గర వాక్సంపద ఉన్నది. ఈ ప్రపంచంలో ఇక అంతటి పండితుడు, వేద పండితుడు, జ్ఞాని మరొకడు లేడు. అటువంటి సరస్వతీ స్వరూపుడు, హరినీల విగ్రహం కలిగిన వాడు, ఇంద్రనీలమణి వలె, అంటే నలుపు అంటే మరీ దరిద్రపు నలుపు కాదు అది, ఇంద్రనీలమణులని ఉంగరాల్లో వాటిలో ఉంటాయి చూసారా, ఆ నీలమణి వలె జిగేల్ జిగేల్ అనే నీలకాంతి కలిగిన వాడు, తన నీలకాంతితో ఆ ప్రపంచాన్ని వెలిగించజేస్తూ అంతఃపురాన్ని ప్రకాశింపచేస్తూ పరాశరపుత్రుడు వ్యాసుడు తక్షణం తల్లి ముందు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా నమస్కారం, ఏమిటి ఆజ్ఞ అనగానే, తండ్రి ఈ భీష్ముడి యొక్క అనుగ్రహం వల్ల నిన్ను గుర్తు తెచ్చుకున్నాను.
విచిత్ర వీరుడు చచ్చిపోయాడు, నీ సోదరుడి భార్యలు వీళ్ళు, ఈ అంబికా అంబాలికలకి సంతానాన్ని ప్రసాదించు, కురువంశాన్ని పునరుద్ధరించు అనగానే ఆయన అన్నాడు, నేను సంతానం ఇవ్వడానికి అభ్యంతరం లేదు, కానీ వ్యాసుణ్ణి కదా, కొన్ని పరీక్షలు పెడతాను. నా శరీరం మహాసువాసనతో ఉంటుంది, నేను నిజానికి మీ అందరికీ చాలా ఆకర్షణీయమైన రూపంతో ఉంటాను. నీ కోడళ్ళని మాత్రం పరీక్షిస్తాను. నా శరీరం నుంచి కొంచెం చెమట వాసన వచ్చేలాగా, నా జడలు అసహ్యంగా కనబడేలాగా, నేను నీలంగా అందంగా కాకుండా నల్లగా కనబడేలాగా ప్రవర్తిస్తాను. అయినప్పటికీ నన్ను అసహ్యించుకోకుండా నీ కోడళ్ళు నా దగ్గరికి రాగలిగితే నేను సజ్జో గర్భంలో, అంటే తక్షణం గర్భం ధరించి పిల్లలు పుట్టే మంత్రశక్తి ద్వారా వాళ్ళకి పిల్లల్ని ఇస్తాను. దీనికి ఒక ఏడాది పాటు వాళ్ళు నియమంతో ఉండాలి. ఒక సంవత్సర కాలం పగటిపూట భోజనం చేస్తే రాత్రి మాని, లేదా రాత్రి చేస్తే పగలు మాని నేను ఇచ్చే మంత్రజపం చెయ్యాలి. ఇలా సంవత్సర కాలం వాళ్ళు నియమం పాటిస్తే సత్సంతానం ఇస్తాను. కానీ మళ్ళీ చెబుతున్నాను, యది మే సహతే గంధం రూపం వేషం తథా వపుః అద్యైవ గర్భం కౌసల్యా విశిష్టం ప్రతిపద్యతాం. నా శరీరం నుంచి వచ్చే విచిత్ర గంధం వాసన వాళ్ళు భరించాలి. అంటే ఆయన కూడా పరీక్షిస్తున్నాడు. సహజంగా వ్యాసుడు ఎక్కడికి వెళ్ళినా కొన్ని వేల గంధపు చెట్ల సువాసన వస్తుంది. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, అవతల వాడికి నా మీద భక్తి ఉందో లేదో తెలియాలిగా, అందువల్ల నేను విచిత్ర వాసనతో ఉంటాను. ఆ వాసన వాళ్ళకి వెగటు పుట్టించవచ్చు. నా రూపం విచిత్రంగా ఉంటుంది, నా వేషం విచిత్రంగా ఉంటుంది, నా శరీరం మరీ బొత్తిగా నల్లగా ఉండేలా చేసుకుంటాను. ఆ రూప గంధ వేష ఆదులను చూచి అసహ్యించుకోకుండా ఉంటే మాత్రం వాళ్ళకి ఏడాదిలో గర్భం వస్తుందంటే, నాయన నా కోడళ్ళు నువ్వు ఎలా వచ్చినా సంతోషంగా ఒప్పుకుంటారు, కానీ ఏడాది దాకా నేను ఆగలేను. ఎందుకంటే ఇప్పుడే నాకు పిల్లలు కావాలి, నా వంశం నిలబడాలి. సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పటికే హస్తినాపుర సింహాసనానికి వారసుడు లేక ఈ భీష్ముడు ఏదో రాజదండాన్ని సింహాసనం మీద పెట్టి నానాయాతన పడి పరిపాలన చేస్తున్నాడు. తక్షణం నాకు కావాలనగానే, తక్షణం కావాలంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి, అయినా నీ మాట కాదనలేను. అయితే ఈ రాత్రి నీ పెద్ద కోడల్ని అలంకరించుకుని నా రాక కోసం తన మందిరంలో ఎదురు చూడమను అన్నాడు ఆయన. వెంటనే ఈవిడేం చేసింది, పెద్ద కోడల్ని పిలిచి, కోడలా నీ దగ్గరికి మహాత్ముడు వ్యాసుడు వస్తాడు, దేవరన్యాయంతో నీకు గర్భాన్ని ప్రసాదిస్తాడు, ఆ క్షణమే నువ్వు గర్భం ధరించి నిమిషాల్లో కొడుకుని కంటావు, ఇదంతా కేవలం పన్నెండు నిమిషాల్లో జరుగుతుంది, అతన్ని మాత్రం చాలా ప్రేమగా చూసుకో, మనుధర్మశాస్త్ర ప్రకారం ఇలా సంతానం పొందడం ధర్మం అనగానే అలాగే నాకు సంతానం కావాలని కోరికగా ఉందని శుభ్రంగా మంగళస్నానం చేసి అలంకరించుకుని మల్లె పువ్వులు పెట్టుకుని మంచం మీద ఠీవిగా పడుకుందిట, కూర్చోలేదు, పడుకునుందిట.
అదొక లక్షణం, కొంతమంది దౌర్భాగ్య లక్షణం. వచ్చేవాడి కోసం గౌరవంగా ఎదురు చూడకుండా అలా పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఉన్నది. సరిగ్గా ఆ సమయానికి, ముహూర్త సమయానికి అక్కడికి వచ్చాడు వ్యాసుడు. తస్య కృష్ణస్య కపిలాం జటాం దీప్తే చలోచనే బభ్రూణి చైవ శ్మశ్రూణి దృష్ట్వా దేవీ న్యమీలయత్తు. ఆయన నల్లగా ఉన్నాడు. కావాలని తన శరీరాన్ని మరీ నలుపు చేసుకున్నట్ట. ఆ నలుపు ఎలా ఉందో తెలిసిన ఏదో గౌడిగేది బాగా నల్లగా ఉండేటటువంటి కాటుక ఇలాంటి వాటి వల్ల అయిపోయాడు. నిజ నీలంగా అందంగా ఉండే స్వామివారు కావాలని మరీ నల్లగా కనబడ్డాడు. అంత నల్లని రూపంతో, జడలేమో అట్ల కట్టేసి విచిత్రంగా ఆ జడలు పాముల్లా కనపడుతూ ఉండగా, ఇంతంత మీసలు మీసాలు ఓడల్లా వేళ్లాడుతూ ఉండగా, మీసాలు కూడా ఓడల్లా ఉన్నాయట, గెడ్డం అడ్డంగా తిరిగిందిట. కావాలని అలా కనపడుతున్నాడు. అసలు ఈవిడ నన్ను ఎలా గౌరవిస్తుందో చూద్దామని ఆవిడ దగ్గరకు వచ్చాడు. దాంతో ఆవిడ, ఏదో మరిది గారు వస్తారంటే మహానుభావుడు అందగాడు వస్తాడు అనుకున్నాను, ఈ దౌర్భాగ్యుడు వచ్చేటటువంటి చిచ్చి ఇదేమి శరీరం, ఇదేమి గడ్డాలు, అవి మరీ అట్టగట్టేసిన వేసాల మర్రి ఓడల్లాగా పిశాచంలా ఉన్నాడు అని కంగారు పడి టక్కన కళ్ళు మూసేసుకుంది. సరిగ్గా ఆ సమయంలో ఆయన ఆయన తన చెయ్యి అలా చూపించాడు. అందులోంచి అమృత కిరణములు ఆవిడ గర్భంలో ప్రవేశించాయి. ఆ ప్రవేశిస్తున్నప్పుడు ఆవిడ కళ్ళు మూసుకున్నది. వెంటనే గర్భం ధరించింది, కుమారుణ్ణి కన్నది. వెంటనే ఆయన ఏమన్నాడో తెలిసిన, అమ్మా సత్యవతి, నువ్వొకటి అనుకుంటే దైవం మరొకటి తలిచాడు. ఈవిడ నన్ను చూచి అసహ్యించుకుని కళ్ళు మూసుకుంది. నేను ముందే చెప్పానా నన్ను చూసి అసహ్యించుకోకుండా ఉంటేనే సత్సంతానం కలుగుతుందని. ఇప్పుడు ఈ పుట్టేవాడు దౌర్భాగ్యుడు పుడతాడు అనగానే ఆవిడ తెల్లబోయి, ఎటువంటి వాడు పుడతాడు నాయన అన్నది. అదిగో చూడు నీ కళ్ళ ముందు పుడుతున్నాడు అనగానే కుర్రాడు పుట్టుకొచ్చాట. వాడు ఎలాంటి వాడు? బలవన్మదనాగాయుత బలయుతుడు సుతుండు పుట్టె ప్రజ్ఞాచక్షుండలగుడు ధృతరాష్ట్రుండా లలనకు.